నగరంలో స్పా సెంటర్ల ముసుగులో జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలపై సమాచారం అందుకున్న ఎస్పీ ప్రత్యేక బృందంతో పాటు ఆ పరిధిలోని పోలీస్ స్టేషన్ల అధికారులు శనివారం రాత్రి దాడులు చేశారు. నగరంలోని విప్పో సెంటర్ పుట్టవీధి పరిధిలోని ఎవ్రీడే స్పా సెంటర్లో తనిఖీలు చేపట్టి పలువురు యువతులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తిరుపతి సంస్కృత వర్సిటీలో కీచక పర్వం వెలుగుచూసింది. విద్యాబుద్ధులు నేర్పాల్సిన గురువు విద్యార్థినితో అక్రమ సంబంధం పెట్టుకుని గర్భవతిని చేశాడు. విషయం తెలుసుకున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ లక్ష్మి నారాయణను సస్పెండ్ చేశారు. విజయవాడలో దుర్గగుడి పాలక మండలి సమావేశం చైర్మన్ బొర్రా రాధాకృష్ణ అధ్యక్షతన ముగిసింది. ఈవో శివనాయక్ సహా పాలక మండలి సభ్యులు పాల్గొన్న ఈ సమావేశంలో మొత్తం 16 అంశాలపై చర్చించారు. డ్వాక్రా యానిమేటర్ సుధా 5 లక్షల రూపాయలను గ్రూప్ సభ్యులకు తెలియకుండా కాజేసింది. 40 మహిళా సంఘాలను లీడ్ చేస్తున్న సుధా యూనియన్ బ్యాంక్ ద్వారా వచ్చిన రుణాన్ని సొంత ఖర్చులకు వినియోగించుకుందని బాధితులు ఫిర్యాదు చేశారు. విజయవాడలోని పాత ప్రభుత్వ హాస్పిటల్లో ప్రస్తుతం కొత్త వివాదానికి కేంద్రంగా మారింది. హాస్పిటల్లో కొంతమంది బయట వ్యక్తులు వచ్చి రోగులకు, అటెండర్లకు బైబిళ్లు పంచుతూ మీడియాకు చిక్కారు. ఇది మత మార్పిడి ప్రయత్నమా లేక సాధారణ సేవా కార్యక్రమా అనేది తేలాల్సి ఉంది. భారతదేశ మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ధర్మవరం పట్టణంలో ఏర్పాటు చేయబోయే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంపై ధర్మవరం ఎన్డీఏ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు ఆదోని నియోజకవర్గంలోని నూతన బైపాస్ రోడ్డులో తాలూకా పోలీస్ స్టేషన్ సిబ్బంది రోడ్డు భద్రత, హెల్మెట్ ఆవశ్యకతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ద్విచక్ర వాహనదారులతో హెల్మెట్ ధరించడం ఎంత ముఖ్యమో తెలియజేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖలో ఉద్యోగులు ఏళ్ల తరబడి ప్రమోషన్స్ లేక నిరాశలో ఉండిపోయారని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ బాధ్యతలు చూస్తూ ఉద్యోగుల ప్రమోషన్స్ కల్పించిన విధానం ఖచ్చితంగా ఎంతో ఆమోదయోగ్యంగా, పారదర్శకంగా ఉందని శ్రీకాకుళం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు పీసిని చంద్రమోహన్ అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.